Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి తెల్ల బట్ట, నల్ల బట్ట కోడె, ఒకటి నల్ల కోడె. ఫ్రెండ్స్, రెండు కోడెలు బ్లాక్ కలరు. రెండు కోడెలు మన ఛానల్కి రావడం జరిగింది. రైతు జయన్న గారు మనకు ఈ ఛానల్కు పెట్టడం జరిగింది. రైతుకు అడ్రస్ వచ్చేసి పోతుగల్ గ్రామం, కృష్ణగిరి మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లాకు చెందిన జయన్న గారు మనకి వీడియో పంపించారు ఫ్రెండ్స్. రెండు కోడలు పాలపలుతున్నాయంట. సైజు మూడు ముర్రలు పై ఉన్నాయి రెండు కోడెలు. సో నచ్చిన వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అమ్ముతానని చెప్పలేదు కానీ ఏమన్నా మీరు అడిగితే, మీ సర్వే రేట్ అడిగితే ఇస్తాడేమో. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530, 9550718530. ఇది ఛానల్ నెంబర్. మీ దగ్గర నా వీడియోస్, ఫొటోస్ ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.